హాయ్ అండి, welcome to my channel MB vlogs అండి. అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ రోజు అయితే మేము తెలంగాణ తిరుపతి దేవస్థానానికి అయితే వెళ్తున్నామండి. ఇంకా మాకు దగ్గరలోనే ఉంటుంది అనమాట, ఒక 20 కిలోమీటర్స్. ఇంకా అక్కడి నుంచి ఇంకొక దేవస్థానానికి కూడా వెళ్తున్నాం, అదైతే నేను తర్వాత చెప్తాను. ఇంకా vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. ఇంట్లో పూజ అయితే ఆల్రెడీ మార్నింగ్ పొద్దున్నే అయిపోయిందండి. ఇంకా అందరు రెడీ అవుతున్నారు, మా నాన్న కూడా వస్తున్నారు మాతో పాటు. ఇంకా పిల్లలు అయితే ఇప్పుడే రెడీ అవుతున్నారు. ఇంకా vlog కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి. మీకైతే దేవస్థానం అయితే నేను మీకు చూపిస్తానండి, చాలా బాగుంటుంది. సేమ్ మనకి తిరుపతిలో ఏ టైప్ ఉంటుందో అలాగే ఉంటుంది ఇక్కడ కూడా. నేను మీకు vlog అయితే చూపిస్తా. కంటి అమ్మ అయితే పులిహోర కలుపుతుంది, ఎందుకంటే ఇక్కడ నుంచి కనీసం టిఫిన్ కూడా చేసి వెళ్ళట్లేదు మేము. దీపాలు పెట్టాలి కాబట్టి టిఫిన్ కూడా చేయట్లేదు. ఓన్లీ టీ తాగే వాళ్ళు టీ తాగుతున్నారు. ఇంకా అక్కడే ఎక్కడన్నా ఉసిరి చెట్టు దగ్గర దర్శనం చేసుకొని ఆ పులిహోర తినేసి, ఇంకా ఎవరికైనా పులిహోర కూడా అక్కడ పెట్టాలని ఎక్కువ చేపిస్తున్నా అండి.
హాయ్
ఓకేనా, వీడియో పూర్తిగా చూడండి. మీకు కూడా ఈరోజు దర్శనం అయితే చేపిస్తా, చూడొచ్చు మీరు కూడా.
నన్ను చూపి, నన్ను చూపి.
నువ్వు ఇప్పుడే స్నానం చేసి వచ్చినాక రెడీగా. అమ్మ అయితే పులిహోర కలుపుతుంది ఫ్రెండ్స్. అమ్మ పులిహోరలో స్పెషలిస్ట్ అనమాట, చాలా బాగా చేస్తుంది.
అన్నిట్లో స్పెషలిస్ట్
ఇదంతా ఒక క్యాన్లో పెట్టుకుందాం అమ్మ. ఓకే, ఈ పులిహోర ఇంకా మాకు ఇంకా అక్కడ చాలామంది ఉంటారు కదా, ఇంకా వాళ్ళకు కూడా పులిహోర పెట్టాలని ఎక్కువ చేపిస్తున్నానండి. ఆకలితో ఉన్న వాళ్ళకి ఎవరికైనా పెట్టాలని చేస్తున్నా. రెడీనా మమ్మీ? మొత్తం Can తీసుకురానా?
రెడీ. రేపు
కదా,
<laughs> ఉప్పు చూస్తున్నారు ఇల్లు.
సప్ప ఉంది. సరిపోయిందా?
అమ్మ అయితే మొత్తం ఇంకా క్యాన్లో పెట్టేస్తుంది. సరిపోతుందమ్మా క్యాన్లో?
సరిపోదు.
ఇంకా నువ్వు అది పెట్టేసి నువ్వు రెడీ అయ్యరా అమ్మాయికి వెళ్ళి. తొందరగా వెళ్దాం అనుకున్నాం అసలు చీకటితోటి, కాకపోతే ఇంకా పిల్లలు టైంకి లేవట్లేరు. సరేలే ఇంకా <laughs> నిదానంగానే వెళ్దామని.
అక్కనే లేవాలి.
మీరిద్దరే లేవలేదు.
నేను లేచిన 5ంటికి. రెడీ కావాలి కదా.
ఇజ్జి పాప రెడీ. ఇప్పుడు ఏమో చీర కట్టాలంటే ఇంకా డ్రెస్ తోటే అమ్మా అయ్యా అంటది.
నువ్వు చీర కట్టుకుంటుందట్నా? కట్టు.
కాదు, డ్రెస్ కట్టుకుంటేనే నీరసం వస్తుంది, ఇంకా చీర కట్టుకుని ఎట్లుంటావమ్మా? చూస్తాలే, చూస్తాలే, కట్టుకో.
నేర్చుకోవాలిగా పిన్ని.
చీర కట్టుకొని అమ్మా అయ్యా నాతోని కావట్లేదు పిన్ని అన్నాం అనుకో, అప్పుడు చెప్తాను ఈ పని.
లంగా వండి లేదా?
ఇంత ఏలే లంగా ఓణీలు హాఫ్ సారీ తెచ్చుకోలే.
అంతా తీసుకుపోదామా?
పెట్టేసేయి, అక్కడ అందరికీ పంచుదాం.
మరి ఆకులు ఉన్నాయా?
ఎవరన్నా ఆకలితో ఉన్న వాళ్ళకి పెట్టాల్సిందే అమ్మా.
మరి నాకు కూడా
ఆకులు ఆకులు
ఉన్నాయి ప్లేట్స్ ఉంటాయి,
పెట్టాలిగా, ఆకలితో ఉన్నా.
అందుకే కదా ఎక్కువ చేసేది.
నేను ఆకలితో ఉన్నా, నాకు కొంచెం పెట్టు.
మా ఇంట్లో ఉన్న పొట్టిదానికి కొద్దిగా తీసుకోవాలి. ఒక బాక్స్ తెద్దాం.
ఇది ఇంకా మూత పెట్టేసేద్దామా? అది సీరా
ఆ నైవేద్యం కూడా తీసుకురా, ఆడ పంచుకుందు.
ఒక బాక్స్లో పెట్టనా? ఇవైతే పువ్వులు, తులసి దళాలు, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్ కాబట్టి వెళ్ళేది. ఇంకా లోపల పత్రి దళాలు ఉన్నాయి. ఇవి పూజకి సంబంధించినవి అనమాట. వీటిల్లో వత్తులన్నీ నానేసి పెట్టుకున్నా, ఆల్రెడీ ఆవు నెయ్యిలోనే నానేసి నైటే పెట్టుకున్నా.
కొన్ని తమలపాకులు కూడా తెంపుకుందాం, అక్కడ దీపాలు వెలిగిస్తానికి అవసరం ఉంటాయి కదా. తమలపాకులు కూడా తెంపుతున్నా. చెట్టు అంతా ఎందుకు వడబడిపోయింది. ఇవేమో 365 వత్తులు, ఇవి కూడా ఆవు నెయ్యిలో నానిపి పెట్టుకున్నా అనమాట. అంతే ఇంతవరకు. ఇంక ఇందులో కొబ్బరికాయ పెట్టేసుకుంటే అగరబత్తులు కొబ్బరికాయ. విజయమ్మ ఏంటి నువ్వే లేటు, రెడీ కాలేదు ఇంకా?
పిన్ని, నాకు చీర కట్టాలి పిన్ని ఇప్పుడు నువ్వు తొందరగా.
చీర కట్టాల్సిందేనా?
ఈరోజు ఎందుకో కట్టుకోబుద్ధి అవుతుంది నాకు చీర.
హాఫ్ శారీ కట్టుకోవా?
హాఫ్ సారీ వద్దు పిన్ని.
వద్దా?
హాఫ్ సారీస్ చిన్న పిల్లలు కట్టుకుంటారు పిన్ని, నేను పెద్దదాన్ని అయినాను పిన్ని ఇప్పుడు.
అమ్మో నువ్వు పెద్దగా అయినావా?
నాకు చీర కావాలి.
ఈరోజు నీకు చీర కట్టాల్సిందేనా నేను?
చీర కావాలి ఇప్పుడు నాకు.
సరే మరి ఏం కడతావు తల్లి? నువ్వు డ్రెస్ వేసుకుంటేనే అమ్మో అయ్యో అంటావు, మరి నాకైతే తెలియదు ఫ్రెండ్స్.
ఏ
ఇగో చీర కట్టుకొని మళ్ళీ ఏలాడబడ్డావు అనుకో, నీ పని చెప్తా.
చీర కట్టుకొని ఉంటా.
నాదైతే బాధ్యత లేదు, నేను కట్టేస్తా. లైట్ వెయిట్ కట్టుకుంటావా? లైట్ వెయిట్గా
లైట్ వెయిట్ పిన్ని.
పట్టుది కట్టుకుంటావా?
శారీ అంటే లైట్ వెయిట్ ఉండాలి. పట్టు అమ్మ ప్లీజ్ పిన్ని, ఇక నాకు చీర వద్దు మళ్ళీ పట్టుదంటే.
సరే లైట్ వెయిట్గానే కడతాలే. సరే కడతా నాకు. ఇగో ఇది సీరా చేసిన, ఇది కూడా ఒక బాక్స్లో పెడతా, ఇక్కడే నిందురు. నువ్వు శారీ సెలెక్షన్ చేసుకోపో బీరువాళ్ళ దగ్గర. నాని పూజ అయిపోయిన తర్వాత ప్రసాదం తింటారు, నువ్వు ముందే తింటున్నావు. సారీ సారీ, ఇది ప్రసాదం కాదులేండి, ఇంట్లో చేసిన ప్రసాదము, తినటానికి చేసిందే ఇది. నానికైతే ఇష్టం కదా, ఇంకా ముందే తింటున్నాడు.
నెయ్యి ఉంది, ఇలా నెయ్యి ఉంది.
మరి నెయ్యి ఉంటుంది కదా స్వీట్లో. సరేలే తిను మరి, అక్కకి శారీ కడతా. మేమైతే ఇంకా రెడీ అయ్యి వచ్చేసినాం. ఇజ్జి ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. ఇంకా అమ్మ వాళ్ళు కూడా రెడీ అయ్యారు. అమ్మ కాలేదా? ఫాస్ట్.
వద్దు తాళం.
గుట్ట వర్ణి గుట్ట కదా బావది.
మంచిగా
ఫ్రెండ్స్ ఇక్కడ నిర్మలా కాన్వెంట్ మూవీ తీశారు కదా శ్రీకాంత్ కొడుకుది, ఆ స్కూల్ ఇదేనండి. ఇదిగో ఈ స్కూలే నిర్మలా కాన్వెంట్ మూవీ తీసింది స్కూల్ అయితే ఇదే.
పక్కన గుడి కూడా ఉంది.
ఇది గురుకుల స్కూల్ అనమాట, హాస్టల్. ఇక్కడ నిర్మలా కాన్వెంట్ అయితే తీసింది ఇది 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 ఇది. ఓకేనా, గుర్తుపట్టారండి? ఓకే.
ఇదంతా కేసీఆర్ కాలనీ, తెలంగాణ కాలనీ.
తెలంగాణ కాదు.
ఇక్కడ చూడండి ఇంకా ఎంత ప్రశాంతమైన వాతావరణం ఉంటుందో. ఇప్పుడు మనమైతే స్టార్టింగ్ గుడి అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్తున్నాం. ఇక్కడ చూడండి సరస్సు కోనేరు. ఇది గుట్ట మీదకి పైకి పోదామా బాబా? పైకి వద్దు, మధ్యలో వరకు ఆపు, నడుచుకుంటూ వెళ్తే బాగుంటుంది దేవుడి దగ్గరికి. ఎందుకంటే స్టార్టింగ్ అవుతున్నాం. ఇంకా తిరుపతి గుట్ట ఎట్లా ఎక్కుతామో అట్లనే ఎక్కాలి. ఇక్కడ కూడా వెహికల్స్ కూడా వెళ్తాయి, బస్సు సౌకర్యం కూడా ఉంటుంది గుట్ట మీదకి. ఉంది కదా బస్సు పెట్టారు లాస్ట్ ఇయర్ పెట్టారు. ఇక నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు నడుచుకుంటూ వెళ్తారనమాట. అక్కడ కనిపిస్తుంది గుట్ట అయితే. చాలా సత్యం గల తండ్రి అండి, మీరందరూ దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్.
బోరింగ్ కూడా
బోటింగ్ ఇవన్నీ ఇక్కడ, ఇవి వచ్చేటప్పుడు చూసుకుందాం. ఇంక ఇప్పుడైతే గుట్ట మీదకి స్టార్ట్ అవుతున్నాం. నడుచుకుంటూ పోదాం బాబా ప్లీజ్.
ఇక్కడ నుంచి
నడవాలి మరి, నాకు అదే ఇష్టం. ఇప్పుడు ఇంకా గుట్ట మీదకి స్టార్టింగ్ ఇదంతా కూడా. ఇక్కడ కూడా చిన్న చిన్న గుడులు, హనుమాన్, సాక్షి వినాయక తెలంగాణ తిరుపతి. ఇక్కడ సాక్షి వినాయకుడు అండి ఆ గుడి. ఇక మెయిన్ ఎంట్రన్స్ ఇంకా గరుడ స్వామి.
గరుడ స్వామి.
ఇక స్టార్ట్ ఇక్కడ నుంచి గుట్ట మీదకి అయితే చాలా అంటే చాలా బాగుంటది ఫ్రెండ్స్. అసలు ప్రశాంతమైన వాతావరణం. ప్రతి ఒక్కరు కూడా వచ్చి దర్శనం చేసుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళు దూరం నుంచి అయినా చాలా మంది వస్తారండి, రావచ్చు. ఇంకా గుట్ట మీదకి స్టార్ట్.
కళ్యాణ కట్ట కదా.
ఇదేమో కళ్యాణ కట్ట అండి. ఇక్కడేమో అక్కడ
వెంకటేశ్వర కళ్యాణ
అది ఎంటకలు తీసి
వెంట్రుకలు తీసి గుండు గుండు తలనీలాలు ఇచ్చేది, అతిథి గృహం, అన్ని సౌకర్యాలు ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే.
అతిథి అతిథి
గుట్ట మీదకి స్టార్టింగ్ అవుతున్నాం. నడుచుకుంటూ వెళ్ళాలని నాకు, వీళ్ళేమో నడుచుకుంటూ తీసుకెళ్తలేరు.
ఇక్కడ ఉంటుంది. ఇక్కడ
అక్కడ ఆపేసే ఇక పైదాకొద్దు.
ఆడుంటుంది నడిచేది ఇంకా పైన
అమ్మో ఇక్కడ టర్నింగ్ జాగ్రత్త. గుట్ట మీదకి అయితే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఘాట్ సెక్షన్.
ఘాటు శిక్షణ అయితే ఖచ్చితంగా
సెక్యూరిటీ ఏం లేదా?
అక్కడ ఆపేసే కళ్యాణం అనుకో, అక్కడ సత్రం ఉంటుంది, అక్కడ ఆపి నడుచుకుంటూ వెళ్దాం.
ఉంటుంది సెక్యూరిటీ అక్కడనే ఆపేది, ఇక పైకి పోనీయరు కదా.
హనుమాన్
ఇలా ఊరుతున్నట్టు
ఇక్కడ స్టాప్ చేయకు, ఇక్కడనే ఆపు, ఇక్కడనే ఆపు, మళ్ళీ పైకి వద్దు మరి,
ఏంటే ఆపు మాధవ్, ఈ నుంచి ఇటు నడుద్దాం.
అక్కడ నడుచుకుంటా.
వద్దు వద్దు. నువ్వు పైకి తీసుకొస్తావా? చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఒకసారి ఇక్కడ లొకేషన్ అంతా చూసేయండి, చాలా బాగుంటది. ఇది అన్నదాన సత్రం. లగేజ్లన్నీ దాంట్లోనే ఉన్నాయి. మేమైతే ఇక్కడ నడుచుకుంటూ వెళ్ళాలని కార్ అయితే దిగినాం. అందరు హాయ్ చెప్పండి ఒకసారి.
హాయ్.
ఇక నడుచుకుంటే గుట్టకెళ్ళే కోరిక అయితే తీరిపోతుంది. ఇంకా మమ్మల్ని అయితే దించి బాగా పైకి కార్ తీసుకొని పోతుంది ఫ్రెండ్స్. గుట్ట దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇవాళ సాటర్డే కాదు కదా, పబ్లిక్ కొంచెం తక్కువ ఉన్నారు.
అక్క మొత్తం కొబ్బరికాయలు తీసుకున్నాం.
మాకు
తీసుకున్నాం. యాడ తీసుకున్నాం?
మాకేడ తీస్తారు
ఐదు తీసుకొచ్చిందండి కొబ్బరికాయలు.
మీకే
ఏముంది అసలు దాన్ని? అక్క మంకి.
కింద పడు.
అమ్మాయిలు కొబ్బరికాయలు తేలేదా?
మమ్మీ మమ్మీ అమ్మ
ఇప్పుడు ఎందుకు నీకు దర్శనం?
ఇదే నేను ఈతగాని ఇడి.
కంటిన్యూలో ఉంది కాదు.
మీరు వెళ్ళండి రా.
మీ ఇద్దరు నచ్చుతున్నాయి మీ ముగ్గురికి నచ్చాలి. నన్ను నేను అడిగిన నువ్వు
Vlog తీయాలి.
అదే తీసుకుంటుంది.
పెద్ద మనిషి తాతగారు నమస్కారం అండి.
ఇటు.
తాతయ్య
నమస్కారం తాతయ్య.
తాతయ్య గారు నమస్కారం.
నమస్కారం.
యూట్యూబ్
వెళ్ళొచ్చాక
ఇప్పుడేనా దర్శనం చేసుకో?
ఇంకా లోపలికైతే వచ్చేసినామండి. ఇంకా లోపలైతే మనకి మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి వచ్చేసినాం. ఇంక ఈరోజు అయితే చాలా ప్రశాంతంగా ఉంది టెంపుల్ దగ్గర. అంటే సాటర్డే రోజైతే చాలా పబ్లిక్ ఉంటారు. ఏర్పాట్లన్నీ సాటర్డే రోజు కోసమే జరుగుతున్నాయి. ఇది మేము ఒక రోజు ముందు అంటే కార్తీక పౌర్ణమి రోజు వెళ్ళాం కదా, ఇంకా ఆ రోజు పబ్లిక్ తక్కువ ఉన్నారు. ఏంటంటే ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు. నేను ఏంటంటే వీడియో కూడా మనకి ఒక vlog అనేది తీయాలి, మన ఛానల్లో కూడా ఒక మంచి పుణ్యక్షేత్రాన్ని మీకు పరిచయం చేయాలని నేను ఒక రోజు ముందు రావడం జరిగిందండి. ఇంకా చాలా ప్రశాంతంగా ఉంటుంది. శనివారం రోజైతే ఇదంతా నిండిపోతుంది, మనకి vlog తీసుకోవడానికి కూడా టైం ఉండదు. ప్రదక్షిణలు అయితే చేసుకుంటున్నామండి మేము. లోపల మెయిన్ దర్శనం దగ్గరికి వెళ్ళేటప్పుడు మనకి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అనుమతి లేదు తీయనికి. అందుకోసమని అదొకటి అవాయిడ్ చేసిన నేను. అంటే వాళ్ళ రూల్స్ కూడా మనం పాటించాలి కదా, ఎందుకు అనేది నాకు తెలీదు. చాలా వరకు ఎక్కడ గుడులకు వెళ్ళినా కూడా మెయిన్ అక్కడ దేవుడి దగ్గర అయితే వీడియోస్ ఫొటోస్ తీయనీయరండి. ఇంకా దర్శనానికైతే వెళ్ళాలి. ఇక్కడ ఎవరు వచ్చినా కూడా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఏడుకొండల వారి నామాలు అయితే కంపల్సరీ పెట్టుకోవాలండి. ఇంకా మేము కూడా ఇక్కడ పెట్టుకుంటున్నాం. బావ అయితే పెడుతున్నాడు నాకు కూడా చూడండి. అందరం పెట్టుకుంటున్నాం. ఇంకా మా నాన్నకైతే చాలా ఇష్టం అండి బొట్లు అంటే. ఏ గుడికి వెళ్ళినా ఫస్ట్ బొట్లే చూసుకుంటాడు అనమాట, అంత ఇష్టం నాని బాబుకైతే. ఇంకా ఈరోజైతే
అందరం పెట్టుకోవాలి.
అమ్మకు కూడా పెడుతున్నా. అయితే ఇంకో విషయం ఏంటంటే నాన్న లోహిత్ అయితే రాలేదు మాతో పాటు, వాళ్ళిద్దరూ బైక్ పైన వచ్చిర్రు. లోహిత్కి కారు పడదు కాబట్టి బైక్ పైన వచ్చిర్రు వాళ్ళిద్దరు అయితే.
బాబాయ్కి పెట్టు పిన్ని.
మా దర్శనం అయిపోయిన తర్వాత వాళ్ళు వచ్చిర్రు అనమాట. ఇంక ఇక్కడైతే బొట్లు పెట్టుకుంటున్నామండి. ఇంకా నాని చూడండి బొట్లు అంటే అంత ఇష్టం వాడికి. ఇంకా వీడియో మాత్రం మా విజ్జు తల్లి తీస్తుంది. ఇంకా ఇదేమో మెయిన్ స్వామివారు కాదండి, మెయిన్ వెంకటేశ్వర స్వామి దర్శనం కాడ వీడియో తీయనీయలేదని నేను చెప్పా కదా. అంటే మేము కూడా తీయలేదు, అక్కడ రూల్స్ ఉంటాయి కదా వాళ్ళకు కూడా కొన్ని, ఆ రూల్స్ మనం పాటించాలి కదా. ఇంకా ఇక్కడైతే ఒత్తులు అయితే వెలిగించుకుంటున్నాం మేమైతే. ఇంకా నేను చెప్పాను కదా పూజకు సంబంధించిన అన్ని ముందే ప్రిపేర్ చేసుకున్నాను నేను ఇంటి దగ్గర అన్ని. ఇంకా తేలిగ్గా మనం అక్కడైతే ఇంకా వత్తులు వెలిగించుకోవడమే. ప్రతి సంవత్సరం కూడా ఇంట్లో 4 మెంబర్స్ ఉంటాం కాబట్టి నేను కొత్త పత్తి తెప్పించుకొని నేనే 365 365 నలుగురు పేర్ల మీద కదా వత్తులు చేసుకొని స్వయంగా 4 పుణ్యక్షేత్రాల దగ్గర వెలిగిస్తానండి. ఈసారి నాకు టైం లేదు, తీరిక లేదు. అంటే మొన్న దీపావళికి ఇంటికి వెళ్ళినాం కాబట్టి ఇంకా బట్టలన్నీ అట్లనే ఉన్నాయి, అవి స్టిచ్చింగ్ చేసుకుంటూ కొంచెం ఓపిక కూడా లేదండి. అందుకే అన్నీ తెప్పించుకున్నాను అనమాట. తెప్పించుకొని వెలిగించాను. ఇంక ఇక్కడ లోపల అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు చూడండి. శనివారం రోజు కోసము ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇంకా ప్రశాంతంగా దర్శనం అయితే చేసుకోగలిగినాం ఈ రోజు రావడం వల్ల. సాటర్డే రోజు అయితే అస్సలు ఇదంతా నిండిపోతుంది దీపాలతోటి, పబ్లిక్ తోటి. అందుకే ఒక రోజు ముందు వచ్చినాం. నిజంగా అండి మనసుకు ప్రశాంతంగా అనిపించే గుడి ఏదన్నా ఉందంటే అది ఇదే అని నేను చెప్తా. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అసలు మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు అక్కడే స్పెండ్ చేయాలంటది అని ఉంటుంది నాకు టైము. కానీ అట్లా ఉండదు కదా, ఇంకా మనం అట్లా చేయలేం కదా. అంత బాగుంటుంది. ఎవరన్నా చూడాలి అనుకున్న వాళ్ళైతే రావచ్చండి. దూరం నుంచి కూడా చాలామంది వస్తారు. బస్సు సౌకర్యం అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇంక ఇక్కడ దీపాలు అయితే వెలిగించుకుంటున్నాం అమ్మ, నేను, విజ్జి. నాని అయితే పూజ చేసేటప్పుడు భలే హెల్ప్ చేస్తాడండి. ఇంట్లో అయినా సరే బయట అయినా సరే ఎక్కడికి వెళ్ళినా పూజ దగ్గర మాత్రం బాగా హెల్ప్ చేస్తాడనమాట. ఇంకా అమ్మ నేనైతే వెలిగించుకుంటున్నాం. ఆవు నెయ్యిలో ఆల్రెడీ నైటే నేను వత్తులన్నీ నానిపి పెట్టుకున్నా అండి, అందుకే తొందరగా వెలుగుతున్నాయి అన్నమాట. స్వామివారి ఎదురుగానే ఇంక ఇక్కడ కూర్చొని దీపాలు అయితే వెలిగించుకుంటున్నాం మేము. ఉసిరి దీపాలు ఇంకా వత్తులన్నీ వెలిగించుకుంటున్నామండి. మీరు ఈ వీడియో చూస్తుంటారు కానీ ప్రతి ఒక్కరు కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల నేను ఇంత కష్టపడి వీడియో vlog తీసాను కాబట్టి ఈ vlog అనేది ఇంకా వేరొకరికి రీచ్ అవుతుంది కదా, అందుకోసమని మిమ్మల్ని లైక్ ఇవ్వమని అడుగుతానండి. లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకరోజు ముందు వచ్చి vlog మన ఛానల్లో కూడా ఒక పుణ్యక్షేత్రాన్ని మీకు పరిచయం చేయాలని vlog అయితే కంటిన్యూ చేసిన నేను. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక టెంపుల్కి కూడా వెళ్ళామండి. అది కూడా చాలా బాగుంటుంది. ఇదే ఊర్లో ఉంటుంది, అంటే ఇక్కడ కొంచెం దగ్గరలో ఒక 2 కిలోమీటర్స్లో ఉంటుంది. అక్కడ కూడా వెళ్ళాం. అంటే మొత్తం 3 పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకున్నాం అనమాట నిన్న మేము.
ఇంక ఇక్కడైతే దీపారాధన దీపాలు అయితే వెలిగించుకుంటున్నాం. అన్నీ ఇట్లా ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం కాబట్టి టెంపుల్కి వెళ్ళినప్పుడు మనకి ఇంకా ఒకటి ఉండి ఒకటి లేదు అనే ఇబ్బంది ఉండదనమాట. నేను చెప్పాను కదా, సింపుల్గా 12 రూపాయలు బాక్స్ కొనుక్కొని అందులో అన్నీ రెడీ చేసుకోవచ్చండి. ఆ డబ్బా ఒకటి పట్టుకొని పోతే ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంకా పసుపు, కుంకుమ, చక్కెర ఇవి పెట్టినా చాలండి, ఏం పెట్టకున్నా కూడా. మెయిన్ ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా పసుపు కుంకుమ ఇంపార్టెంట్ కదా. నాని అయితే పూజ అయ్యేంత వరకు మా దగ్గరే ఉంటాడండి. వాడికి బాగా ఇష్టం అదేంటో ఫస్ట్ నుంచి చిన్నగున్నప్పటి నుంచి కూడా బొట్లు పెట్టుకోవడం అన్నా, పూజల దగ్గర ఉండడం అన్నా, పూజ చేయడం అన్నా కూడా భలే ఇష్టం అండి. ఆకతాయిగా తిరుగుతాడు, ఆడతాడు, కానీ పూజల దగ్గర మాత్రం కట్టి పడేసినట్టే ఆగుతాడు నాని. అంత ఓపిక వాడికి. ఇంకా లోహిత్కి అపోజిట్ అండి, అస్సలు పూజ దగ్గరికి రాడు. ఇంకా ఇంత ఓపిక ఉండదు పూజల దగ్గర వాడికి. ఎంతసేపటికి స్కూలు, గేమ్స్ అదే. ఇంకా మా దర్శనం అయిపోయిన తర్వాత తాత మనవడు వచ్చిర్రు చూడండి, ఇంకా బైక్ మీద వచ్చిర్రు అనమాట. అసలు ఇంకా లోహిత్ రాకపోతే నాన్న రానన్నాడు. లోహిత్ని మళ్ళీ వెనకుండి వాడిని బదిలాడి తీసుకొని వాళ్ళ తాత వచ్చిండు అనమాట. లోహిత్ లేకపోతే నాన్నకి అస్సలు ఉండలేడండి, అంత పిచ్చి అనమాట వాడంటే.
సత్యనారాయణ స్వామి ఇప్పుడు వచ్చిండు.
ఇంకా తాత మనవడు ఒకరంటే ఒకరికి ఫుల్ ప్రాణం అంట. ఇక విద్యుత్ చూడు వాళ్ళ తాతను లాక్కొని పోతుంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మనకి దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే ఉంటదన్నమాట ఒక దర్గా, చిన్న దర్గా. ఇక్కడ దర్గా పేరు కూడా ఉంది చూడండి. ఆ దర్గా పేరు ఏంటంటే హజరత్ మౌలాలి దర్గా అనమాట. ఇక్కడ ఏంటంటే ఒక సెంటిమెంటు, ఇక్కడ చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ నిద్ర పట్టకపోయినా కొంచెం గాలి ధూళి చికాకు చేసిన అలాంటి వాళ్ళకి ఇక్కడ వీళ్ళు బొట్టు పెట్టి అదే నెమలికి ఉంటుంది కదా దాంతో కొడతారనమాట.
అమ్మ ఇది ఉత్తర ద్వారం కదా?
అట్లా కొడితే అలాంటి సమస్యలు ఏముండవని ఒక చిన్న నమ్మకం. ఇక అందుకే మేము కూడా నానిని ఇంకా పిల్లలందరం తీసుకొని పోయి మేము కూడా బొట్టు పెట్టించుకున్నాం, వాళ్ళతోటి పెట్టించుకొని అయితే కొట్టించుకున్నాం. ఏదన్నా మన ఒంటి మీద చికాకు అట్లా ఏదన్నా ఉంటే నిద్ర రాకపోయినా చిన్న చిన్న ఏమన్నా ఇబ్బందులు ఉంటే పోతాయని ఒక చిన్న నమ్మకం అనమాట. ఇంకా వీడియో తీసింది మాత్రం పిల్లలండి, కొంచెం వీడియోని అటు ఇటుగా తీసిరనమాట. నేను ఇంకా ఎడిట్ చేసుకున్నా, ఇంకా చిన్నగా చూడండి. ఇంకా దర్శనం అయితే ప్రశాంతంగా కంప్లీట్ అయిందండి. మీకు మెయిన్ స్వామివారిని మాత్రం చూపించలేకపోయినా, ఎందుకంటే ఎక్కడ కూడా పర్మిషన్ అనేది ఉండదు వీడియోస్ ఫొటోస్కి మెయిన్ దేవుడి దగ్గర అయితే. ఇంకా ప్రశాంతంగా కూర్చొని ప్రసాదం అయితే తీసుకుంటున్నామండి. ఇక్కడ ఉత్తర ద్వారం అండి. ఉత్తర ద్వార దర్శనం అప్పుడు అది ఓపెన్ చేస్తారనమాట ఆ ద్వారం.
అమ్మ ఇది ఉత్తర ద్వారం కదా?
ఇంకా చాలా బాగా దర్శనం అయితే అయింది ఫ్రెండ్స్. వీడియోకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఇవ్వండి తప్పకుండా. ఎందుకంటే ఒకరోజు ముందెళ్ళి మీకు ఒక పుణ్యక్షేత్రాన్ని పరిచయం చేయాలని ఈ వీడియో తీయడం జరిగిందండి. ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే MB vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తానండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. ఇంకా విద్యమ్మ అయితే అందరికి ప్రసాదం పంచుతుంది చూడండి. ఇంకా మా నాని ప్రసాదాలన్నా పూజలన్నా బాగా ఇష్టం అనమాట.